రాజు వెడలే రవితేజము లలరగా అని చిన్నప్పుడు పాటల్లో చదువుకుంటాం. అయితే ఇప్పుడు రాజులు లేకపోయినా ఆనాటి రాజులు చిన్నబోయేలా ఈనాటి ప్రజాప్రతినిధులు తమ హంగు ఆర్భాటాలు ప్రదర్శించుకుంటున్నారట. ప్రజాసేవకు ఇబ్బంది కలగనివ్వమని చెప్పుకునే నాయకులే ప్రజల ఇబ్బందులు పట్టించుకోకుండా తమ పటాటోపాలను పోటాపోటీగా ప్రదర్శించుకుంటున్నారట. అధికార పార్టీకి చెందిన నాయకుడు ఎవరైనా గడప దాటితే చాలు పోలీస్ ఎస్కార్ట్, భారీ కాన్వే ఉండాల్సిందేనట. ఆ నాయకుడు ఓడిపోయినా ఎమ్మెల్యే అభ్యర్థి అయినా సరే అఫీషియల్ కాన్వే ఉండాల్సిందే అంటున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా అనవసర ఆర్భాటాలు వదులుకోవాలని, అత్యంత సాదాసీదగా ప్రజాసేవ చేయాలని చెబుతుండగా ఇలాంటి ఫాల్స్ ప్రెస్టీజ్ యాక్షన్స్ ఎలా మొదలయ్యాయి? ఎందుకు వాటిని ఎంకరేజ్ చేస్తున్నారు?
రాజుగారు వస్తున్నారు అంటే మంది, మార్బలం, హంగు, ఆర్భాటం, డాబు, దర్పం, ఛత్రచామరాల సేవలు ఇలాంటివన్నీ ఉంటాయి. అయితే ఇవన్నీ గతం. ఇప్పుడు ఏపీలో కూడా దాదాపు అలాంటి సేవా విశేషాలే అమల్లోకి వచ్చేసాయట. నాయకులకు ఛత్రచామరాలు వేయడానికి స్వయంగా పోలీసు అధికారులే పోటీ పడే కాలం దాపురించిందట. మొహమాటానికి కొందరు, కావాలనుకున్న పోస్టింగుల కోసం ఆశపడి మరికొందరు ప్రజాప్రతినిధుల ప్రత్యక్ష సేవలు తరించిపోతున్నారట. వారి ఆర్భాటాలు చూస్తున్న సామాన్య జనం వింతగా విడ్డూరంగా మాట్లాడుకుంటున్నారు. మరోవైపు పోలీసులంతా అధికార పార్టీ నాయకుల సేవలోనే ఉండడంతో బాధితులకు న్యాయం జరగడం లేదట. ఎమ్మెల్యే గారు మరికొద్ది సేపట్లో ఇంటి నుంచి బయలుదేరుతున్నారు, రూట్ మ్యాప్ సిద్ధంగా ఉంది కదా అంటూ స్థానిక ఎమ్మెల్యే పిఏల నుంచి ఆయా పరిధిలోని సీఐలకు, ఎస్ఐలకు ఉదయాన్నే ఫోన్ కాల్స్ వెళ్తున్నాయట. ఆ ఫోన్ కాల్స్ సారాంశం ఏంటంటే సార్ కాన్వాయ్లో ఎస్కార్ట్గా ఎవరొస్తున్నారో తెలుసుకోవడానికే అట. దీంతో నాయకులు ఏం కోరుకుంటున్నారు, వారి మనసులో ఏముందో అర్థం చేసుకుని ఎస్కార్ట్ సిబ్బందిని అరేంజ్ చేయాల్సి వస్తోందట. అయితే ఇక్కడ పోలీస్ అధికారులతో పాటు వారి భుజాలపై ఉండే స్టార్స్ ని కూడా పరిగణనలోకి తీసుకుంటున్నారట. నాయకుడికి వచ్చే ఎస్కార్టులో తక్కువలో తక్కువ ఎస్ఐ రావాల్సిందేనట. ఇక సర్కిల్ స్టేషన్ పరిధిలో స్థానిక ఎమ్మెల్యే పర్యటన ఉంటే గనక సిఐ ఎస్కార్ట్ గా రావాల్సిందేనట. ఇక సిఐ ఎస్కార్ట్ గా వస్తుంటే ప్రోటోకాల్ ప్రకారం ఆ సిఐకి ఓ ఎస్ఐ ఉండాల్సిందేనట. ఇక ఎస్ఐతో పాటు ఒకరిద్దరు కానిస్టేబుళ్లు ఎలాగో ఉంటారు కదా. దీంతో అధికార పార్టీ నాయకుడు రోడ్డు మీద మంది మార్బలంతో వెళ్తూ ఉంటే అది ఆ నాయకుడి రాజభోగాన్ని తలపిస్తోంది అంటున్నారు సామాన్య జనం. ప్రకాశం జిల్లాలో కేవలం అధికార పార్టీ ఎమ్మెల్యేలు మాత్రమే ఎస్కార్ట్ ఉపయోగిస్తున్నారు అనుకుంటే పొరపాటేనట. ఆ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిన అభ్యర్థులు సైతం ఇన్ఛార్జీల హోదాలో ఎస్కార్ట్ను దర్జాగా ఉపయోగించుకుంటున్నారట. వాస్తవానికి ఎమ్మెల్యేలకు, పార్టీ ఇన్ఛార్జీలకు పోలీస్ ఎస్కార్ట్ ప్రొవిజన్ లేనేలేదని పోలీసు అధికారులు చెబుతున్నారు. కానీ స్థానిక ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు వారి కాన్వాయ్లో ఎస్కార్ట్ వెహికల్ లేకపోతే అవమానంగా ఫీల్ అవుతున్నారట. గత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు సైతం ఇలాగే పోలీస్ ఎస్కార్ట్ వెహికల్ లేకుండా అడుగు బయటపెట్టిన సందర్భాలే లేవట. గతంలో వైసీపీ నాయకులు పవర్ ను ఎంజాయ్ చేస్తే తామెందుకు చేయకూడదు అన్న ఈగోతో పోలీస్ సిబ్బందిని, వారి వెహికల్స్ ను అధికార పార్టీ నాయకులంతా వాడేస్తున్నారట.
సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన పర్యటనలో ఎక్కడా హడావిడి లేకుండా చూడాలని అధికారులకు పదే పదే చెబుతున్నారు. తన అధికారిక కార్యక్రమాలను సాదాసీదాగా ప్రజల మధ్యనే జరుపుకుంటున్నారు. వారిలో ఒకరిగానే మమేకమవుతున్నారు. కానీ స్థానిక ఎమ్మెల్యేలు మాత్రం వారి దర్పం చూపించుకోవడానికి తహతహలాడిపోతున్నారట. రోజంతా ప్రజాప్రతినిధుల పర్యటనలో పోలీసు అధికారులంతా తరించిపోతుంటే పిఎస్ల వద్ద ఫిర్యాదుదారులు, బాధితులు గంటల కొద్దీ ఎస్ఐల కోసం, సీఐల కోసం, కొన్నిసార్లు డిఎస్పీల కోసం కూడా ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతోందట. అంతేకాదు, కొందరు నాయకులైతే ఇంటి నుంచి బయలుదేరడానికి ముందే పోలీసు అధికారులు తమ ఇళ్ల వద్ద జీపులతో వచ్చి ఆ నాయకుడు టూర్కు బయలుదేరే సమయం వరకు వేచి ఉండి పర్యటనలు ముగిశాక రాత్రి ఎప్పుడో ఇంటికి చేరుకునే వరకు కూడా వారెవరూ స్టేషన్ల మొహం చూసే అవకాశమే లేకుండా పోతోందట. నాయకులకు ఎస్కార్ట్ వెహికల్ ఫాలోయింగ్ పై ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ కూడా సీరియస్ గా ఉన్నట్టు తెలుస్తోంది. స్వయంగా ఎస్పీనే ఇన్వాల్వ్ అయి ప్రజాప్రతినిధులకు ఎస్కార్ట్ పేరుతో హడావిడి చేయొద్దని, అలా చేసిన వారిపై చర్యలు తీసుకుంటానని చెప్పినట్లు కూడా సమాచారం. అయితే కోరుకున్న చోటికి పోస్టింగుల కోసం కాళ్లరిగేలా ప్రదక్షిణలు చేస్తున్న కొందరు అధికారులు మాత్రం వారి కృతజ్ఞతను, వినయ విధేయతలను చాటుకునేందుకు తాపత్రయపడుతున్నారట. ఇందుకోసం అవసరం లేకపోయినా ఎస్కార్ట్ సిబ్బందిని పెంచి విధులకు పంపిస్తున్నారట. నిజానికి ఎమ్మెల్యేలకు, ఇన్ఛార్జీలకు అఫీషియల్ గానే గన్మెన్ ఉన్నారు. కొంతమందికి 2+2 గన్మెన్ ఉంటే మరికొందరికి 1+1 గన్మెన్ ఉన్నారు. ఎమ్మెల్యేల రక్షణకు వాళ్ళు సరిపోతారని ప్రభుత్వం భావించింది. సరిపోతారు కూడా. నాయకుల పర్యటనలో సమస్యాత్మక ప్రాంతాలు, ఘర్షణలు జరిగే ప్రదేశాలు ఉంటే పోలీసులకు ముందే తెలుస్తుంది. అందుకు ఇంటెలిజెన్స్ వ్యవస్థ దోహదపడుతుంది. దాన్ని బట్టి అందుకు సరిపడిన పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తారు. కానీ అందుకు భిన్నంగా నాయకుల పర్యటనలకు సగమంది దాకా బందోబస్తులు నిర్వహించడం, మరికొంతమంది ఎస్కార్ట్ వెహికల్లో రై రయ్యన తిరుగుతూ ఉండడంతో ప్రజలకు కావలసిన పోలీసింగు అందించలేకపోతున్నారట. అనేక ఒత్తిళ్ల మధ్య విధులు నిర్వహిస్తున్న పోలీస్ సిబ్బందికి వారాంతపు సెలవులు అమలు చేస్తామని గతంలో జగన్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ హామీలన్నీ మాటలకే పరిమితమయ్యాయి. అందుకు భిన్నంగా చాలా చోట్ల ఇప్పటికీ 24 అవర్స్ డ్యూటీలు చేసే పరిస్థితులే డిపార్ట్మెంట్లో కొనసాగుతున్నాయని పోలీసు అధికారులే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రజలకు సేవ చేద్దామని డిపార్ట్మెంట్లోకి వస్తే తమను నాయకులు మాత్రం వ్యక్తిగత సేవలకే పరిమితం చేస్తున్నారని చెవులు కొరుక్కుంటున్నారు. గతంలో ప్రకాశం జిల్లాలో నక్సల్స్ ప్రాబల్యం ఎక్కువగా ఉండేది. పాత రోజుల్లో పోలీసుల సంరక్షణలోనే ప్రజాప్రతినిధులు పర్యటనలు చేసేవారు. పోలీసులు లేకుండా రూట్ మ్యాప్ క్లియరెన్స్ ఇవ్వకుండా ప్రజాప్రతినిధులు బయటకు అడుగు పెట్టేవారు కాదు. అంతేకాదు, వెళ్లిన రూట్లో మళ్లీ వెనక్కి వచ్చేవారు కూడా కాదు. ఎప్పుడు ఎక్కడి నుంచి దాడులు జరుగుతాయోననే భయం గుప్పిట్లో ఆనాడు జిల్లాలోని ప్రజాప్రతినిధులు బిక్కుబిక్కుమంటూ పోలీసు పహారాలో టూర్లు చేసేవారు. అయితే ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. రాష్ట్ర వ్యాప్తంగానే నక్సల్స్ ప్రాబల్యాన్ని కోల్పోయారు. నల్లమల అటవీ ప్రాంతం ప్రశాంతంగా ఉంటుంటే మైదాన ప్రాంతంలోని పట్టణాలు, పల్లెల్లో తిరిగే ప్రజాప్రతినిధులు మాత్రం ఖాకీ చొక్కాలు, పోలీస్ సైరన్లు, ఎర్రబొట్ల హడావిడి లేకుండా బయటకు అడుగులు వేయడమే లేదట. వారు తమ రక్షణ అవసరాలను మించి దర్పాన్ని ప్రదర్శించడానికే ప్రాధాన్యతనిస్తున్నట్టుగా తయారైందన్న వ్యాఖ్యలు సామాన్య జనం నుంచి బహిరంగంగానే వినిపిస్తున్నాయి.
కొంతమంది పోలీసు అధికారులు ఆయా ప్రజాప్రతినిధుల పర్యటనల్లో ఎస్కాట్ కోసమని వచ్చి ఆయా ప్రజాప్రతినిధుల మెప్పు పొందేందుకు తెగ ఆరాటపడిపోతున్నారట. స్థానిక నాయకుల కళ్లలో పడి మార్కులు కొట్టేసేందుకు కొన్నిసార్లు ఓవర్ యాక్షన్ కూడా చేస్తున్నారట. అంతేకాదు, స్థానిక ప్రజలు తమ సమస్యలను విన్నవించుకునేందుకు వచ్చినా కూడా వారిని ఆ నాయకులతో కలవనివ్వకుండా పక్కకు నెట్టేస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి డాబు దర్పాల ప్రదర్శన కోసం అధికార పార్టీ నాయకులు చేస్తున్న ఫీట్లు తమను ప్రజలతో మరింత దూరం లాక్కు వెళ్తున్నాయన్న టాక్ క్రమంగా బలపడుతోంది. మరి ఇలాంటి పరిస్థితి మరింత ముదిరిపోకముందే ఆ నాయకులు కళ్లు తెరుస్తారా? ఒకవేళ వారు కళ్లు తెరవకపోయినా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడైనా ఇలాంటి వాటికి దూరంగా ఉండాలని కరాఖండిగా చెబుతారా? వేచి చూడాల్సిందే.